మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కల్యాణ్ నటించిన ఓజీ సినిమా థియేటర్లలో విడుదలైంది. Sujeeth దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ సమురాయ్ నేపథ్యంతో ప్రారంభమై ముంబై నేపథ్యంలో కథను కొనసాగిస్తుంది. పవన్ కల్యాణ్ యొక్క పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్ ఈ సినిమాకు హైలైట్. నటీనటులు పవన్ కల్యాణ్, ప్రియాంక అరుల్ మోహన్, ఇమ్రాన్ హష్మీ, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ఉపేంద్ర లిమాయే తదితరులు. సినిమాటోగ్రఫీ రవి కె చంద్రన్, మనోజ్ పరమహంస. నిర్మాతలు DVV Danayya, Dasari Kalyan. Release date September 25, 2025. Power star Pawan Kalyan అభిమానులు ఎంతగానో హైప్తో ఎదురుచూసిన ఓజీ సినిమా ఎట్టకేలకు ఇవాళ థియేటర్లలో విడుదలైంది. సాహో, రన్ రాజా రన్ చిత్రాల డైరెక్టర్, పవన్ కల్యాణ్ వీరాభిమాని అయిన Sujeeth ఓజీ మూవీని తెరకెక్కించాడు. మరి భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమా మెప్పించిందా లేదా అనేది ఓజీ రివ్యూలో తెలుసుకుందాం. ఓజీ కథ జపాన్లోని సమురాయ్ వంశాల నేపథ్యంతో మొదలవుతుంది. అక్కడ జరిగిన అంతర్గత పోరులో ఓజాస్ గంభీర అలియాస్ ఓజీ తప్పించుకుని ముంబైకి వస్తాడు. ముంబై పోర్టును శాసించే సత్యదాదాకు కుడిభుజంగా, రక్షకుడిగా మారతాడు ఓజీ. అయితే కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల ముంబైని వదిలి వెళ్లిపోతాడు ఓజీ. డాక్టర్ కణ్మణిని పెళ్లి చేసుకుని కొత్త జీవితం ప్రారంభిస్తాడు. కాని సత్యదాదా కుటుంబానికి స్నేహితుడు మిరాజ్ కర్తో పాటు అతని కొడుకులు జిమ్మీ, ఓమీ వల్ల ప్రమాదం ఏర్పడుతుంది. అప్పుడు ఓజీ తిరిగి ముంబైకి వస్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఓజీ సత్యాదాదా మధ్య ఉన్న బంధం ఏంటి? ఫ్రెండ్స్ అయిన సత్యదాదా మిరాజ్ కర్కు ఎందుకు శత్రుత్వం ఏర్పడింది? సత్యాదాదా కొడుకులకు ఏమైంది? అసలు ఓజీ ఎవరు? ఓజీ గతం ఏంటి? ఓమీని ఓజీ ఎలా ఎదుర్కొన్నాడు? తెలియాలంటే సినిమాను చూడాల్సిందే. ఒక డైహార్డ్ ఫ్యాన్ తన అభిమాన హీరోతో సినిమా తెరకెక్కిస్తే ఎలా ఉంటుందో చెప్పడానికి పర్ఫెక్ట్ ఉదాహరణే ఓజీ. డైరెక్టర్గా సామాన్య ప్రేక్షకుడికి నచ్చేలా కాకుండా పూర్తిగా ఫ్యాన్స్ కోసం అదిరిపోయే ఎలివేషన్స్తో ఓజీ మూవీని డైరెక్ట్ చేశాడు Sujeeth. పవర్ స్టార్ అభిమానులు పవన్ కళ్యాణ్ను ఎలా చూడాలని కోరుకుంటారో అలా చూపించాడు. ఓజీ సినిమాతో వింటేజ్ పవన్ కళ్యాణ్ను చూస్తారు. Pawan Kalyan swag, style, screen presence అంతా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అంతకుమించి అన్నట్లుగా పవర్ స్టార్తో కంపోజ్ చేసిన యాక్షన్ సీక్వెన్స్ హైలైట్ అని చెప్పొచ్చు. ఫస్టాఫ్లో డైలాగ్స్ కంటే యాక్షన్ సీన్స్ ఎక్కువ. ప్రతి సీన్ పవన్ కళ్యాణ్కు ఎలివేషన్ ఇచ్చేలా ఉంటుంది. కటానా, నాంచాక్లతో వచ్చే ఫైట్ సీక్వెన్స్ అభిమానులకు ఫుల్ మీల్స్లా ఉంటుంది. ఇక పవన్ కల్యాణ్ నడక, చూపులు, ముఖ్యంగా ఆయన కళ్ళు అభిమానులను ఉర్రూతలూగిస్తాయి. పవన్ కళ్యాణ్ను స్టైలిష్గా చూపించడంలో Sujeeth 100కు 100% సక్సెస్ అయ్యాడు. ఫ్యాన్ బాయ్ మూమెంట్లా అభిమానులు మెచ్చేలా తెరకెక్కించాడు. ఒక అభిమాని తన హీరోను ఎలా చూడాలనుకుంటాడో ప్రతి ఫ్రేమ్లోనూ Sujeeth అదే చూపించాడు. సినిమాలోని మొదటి 30 నిమిషాలు ఒకదాని తర్వాత ఒకటిగా వచ్చే ఎలివేషన్ సన్నివేశాలతో నిండిపోయాయి. ఇక టైటిల్ కార్డ్స్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇంటర్వెల్ బ్లాక్తో దద్దరిల్లిపోయింది. పోలీస్ స్టేషన్ సన్నివేశం సినిమాకే హైలైట్గా నిలుస్తుంది.
అయితే, ఈ ఎలివేషన్ల మోజులో పడి దర్శకుడు అసలు కథ, కథనాలపై దృష్టి పెట్టడం మర్చిపోయాడు. ఫ్యాన్స్కు కావాల్సిన అంశాలను చక్కగా అమర్చిన Sujeeth, సాధారణ ప్రేక్షకుడిని మెప్పించే బలమైన కథనాన్ని సిద్ధం చేసుకోవడంలో తడబడ్డాడు. లేదా కథను పట్టించుకోక కేవలం పవన్ కల్యాణ్ను ఇలా చూపించడానికే ఓజీని తెరకెక్కించినట్లుగా అనిపిస్తోంది. కథ పెద్దగా ఇంపాక్ట్ చూపించదు. రొటీన్ ఫార్ములాతోనే ఉంటుంది. లవ్ ట్రాక్ కూడా పెద్దగా ఆకట్టుకోదు. ఇక ఎమోషన్స్ సైతం అంతగా పండలేదు. దాదాపుగా ఊహించినట్లుగానే సినిమా సాగుతుంది. టెక్నికల్ పరంగా ఓజీ అదుర్స్. సూపర్ విజువల్స్తో సినిమాటోగ్రఫీ వర్క్ అదిరిపోయింది. ప్రతి ఫ్రేమ్ రిచ్గా, స్టైలిష్గా ఉంది. నిర్మాతల ఖర్చు కూడా తెలుస్తుంది. తమన్ సంగీతం సినిమాకు ప్రధాన బలం. యాక్షన్ సీన్స్తో హై ఇచ్చింది తమన్ బీజిఎం. ఓజస్ గంభీరగా పవన్ కల్యాణ్ వన్ మ్యాన్ షో చేశాడు. కళ్ళు, యాక్షన్ సీన్స్, యాక్టింగ్తో పవర్ ప్యాక్ పర్ఫార్మెన్స్. ఇక విలన్గా ఇమ్రాన్ హష్మి బాగానే చేశాడు. ఆయన పాత్రను ఇంకా సాలిడ్గా రాసుకుని ఉండాల్సింది. ఇక డైరెక్టర్ అభిమానిగా సక్సెస్ అయ్యాడు, కానీ దర్శకుడిగా కాస్తా నిరాశపరిచాడు. ప్రియాంక మోహన్ పాత్ర పరిధి మేర ఆకట్టుకుంటుంది. మిగతా పాత్రలు బాగానే మెప్పించారు. ఫైనల్గా చెప్పాలంటే ఓజీ రొటీన్ స్టోరీతో స్టైలిష్ యాక్షన్ గ్యాంగ్స్టర్ చిత్రం. ఒక సామాన్యుడి సినిమా కంటే పవన్ కల్యాణ్ అభిమాని మూవీ అనొచ్చు. Sujeeth దర్శకత్వంలో పవన్ కల్యాణ్ అభిమానుల కోసం రూపొందించబడిన ఓజీ యాక్షన్ ప్రియులను మెప్పిస్తుందని అనిపిస్తుంది. పవన్ కల్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్ సినిమాకు ప్రధాన ఆకర్షణ.